అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మాఘమాసం అంటేనే శుభకార్యాలకు పెట్టింది పేరు. పెళ్లిళ్ళు, గృహప్రవేశాలు, ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు.
పాటనే ఉన్నది మాఘమాసం మీద.
పాటనే ఉంది.
మాఘమాసం ఎప్పుడు వస్తుందా అని పాట కూడా ఉంది.
సో అందరూ కూడా మంచి డేట్ల కోసం వెతుకుతూ ఉంటారు శుభకార్యాలు చేసుకోవడానికి. మరి మంచి డేట్స్ మాఘమాసంలో ఏవేవి ఉన్నాయి, ఎప్పుడెప్పుడు ఉన్నాయి, మా కోసం వివరించండి.
మాఘమాసములో వాస్తవానికి ఇప్పటి వరకు కూడా మనకు మార్గశీర్ష మాసము తర్వాత పుష్యమాసం రావడం, పుష్యమాసం అంతా కూడా శూన్యమాసము కనుక ఈ మాఘమాసములో గృహప్రవేశాలంటే ఏమిటి, వివాహాలకు సంబంధించింది కానీ ఆలయ ప్రతిష్టాలకు సంబంధించిన ప్రతిష్టాపనలకు సంబంధించినవి కూడా అద్భుతమైనటువంటి ముహూర్తాలు ఉంటాయి. అటు పిమ్మట పాల్గొన మాసము అయితే మనకిక్కడ ఈ యొక్క మాఘమాసంలో ఈ జనవరి నెల 31వ తారీఖు నుండే ప్రారంభము, శుక్రవారం నుండి ముహూర్తాలు ప్రారంభం కాబోతున్నాయి. 2025 జనవరి 31 నుండి ఇది వివాహాలకు సంబంధించినటువంటి ముహూర్తాలు. ఈ 31 నుండి 31 నాడు రెండు ముహూర్తాలు ఉన్నాయి. 31 నాడు ఉదయం ముహూర్తము, రాత్రి ముహూర్తం ఉంది. అటు పిమ్మట 2వ తారీఖు ఫిబ్రవరి, అటు పిమ్మట 3వ తారీఖు ఫిబ్రవరి, దీంతో పాటుగా 7వ తారీఖు, 8వ తారీఖు, మళ్ళీ 9, 10 లేదు 13వ తారీఖు ఉంది, 14వ తారీఖు ఉంది, 16వ తారీఖు నాడు రెండు ముహూర్తాలు ఉన్నాయి. సారీ, 3 ముహూర్తాలు ఉన్నాయి. 16వ తారీఖు నాడు హస్తా నక్షత్రము మనకు చిత్తా నక్షత్రంతో కలిసి ఉంది. ఇక 20వ తారీఖు నాడు కూడా రెండు ముహూర్తాలు ఉన్నాయి. అనురాధ నక్షత్రము ఉదయము రాత్రి ముహూర్తాలు ఉన్నాయి. సో 22వ తారీఖు నాడు ఒక ముహూర్తం ఉంది మూలా నక్షత్రంతో. 23వ తారీఖు మాఘమాసము మూలా నక్షత్రంతో మరలా ఉదయము ముహూర్తము కలదు. సో మొత్తం మీద ఓవరాల్గా 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 17, 17 ముహూర్తాలు మాఘమాసంలో కలవు వివాహానికి సంబంధించినవి. ఇక గృహప్రవేశానికి సంబంధించినవి చూసుకున్నట్టయితే ఇదే మాఘమాసంలో 31వ తారీఖు నుండి ప్రారంభమై మనకు 3వ తారీఖు ఉంది ఫిబ్రవరి, జనవరి 31వ తారీఖు ఒకటి ఉంది, ఫిబ్రవరి 3వ తారీఖు రెండో నెల అదే ఫిబ్రవరిలో. ఇక 7వ తారీఖు రెండో నెలలో ఉంది, 10వ తారీఖు రెండో నెలలో ఉంది, 13వ తారీఖు రెండో నెలలో ఉంది, 15వ తారీఖు, 17వ తారీఖు, 19వ తారీఖు, 23వ తారీఖు. ఇక ఒకరోజు అటు ఇటు కొన్ని కొన్ని గ్రహ మన తిథులను బట్టి కొంత పెట్టుడు ముహూర్తాలు కూడా చూసుకొని వారి పురోహితులు ఎవరైతే ఉన్నారో వారు చూసుకొని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఇక 9 ముహూర్తాలు కూడా మనకు గృహప్రవేశాలకు సంబంధించినటువంటివి కనబడుతున్నాయి. మరిక ఉపనయనము, ఉపనయనము అంటే మనకు వడుగు అంటారు. ఇక దీనికి సంబంధించినటువంటివి కూడా ఎంతో అద్భుతం. ఇక దీనికి సంబంధించి మనకు ఇక్కడ కూడా 31వ తారీఖు ఉంది, 3వ తారీఖు రెండో నెల ఉంది, 7వ తారీఖు రెండో నెల ఉంది, 17వ తారీఖు రెండో నెల ఉంది, 23వ తారీఖు రెండో నెల ఉంది ఇక్కడ. సో మనకు ఓవరాల్గా 5 ముహూర్తాలు, ఇక్కడ 5 నుండి 6 ముహూర్తాలు మాఘమాసంలో ఉపనయనానికి చెప్పడం జరుగుతూ ఉన్నది. ఇక అదేవిధంగా ప్రతిష్టాపనలకు సంబంధించి కూడా దేవాలయానికి సంబంధించినటువంటి ప్రతిష్టలు ఉన్నా కూడా ఫిబ్రవరి 7వ తారీఖు, ఫిబ్రవరి 10వ తారీఖు, 17వ తారీఖు, 23వ తారీఖు 4 ముహూర్తాలు మనకు ప్రతిష్టకు సంబంధించినవి కూడా కనబడుతున్నాయి కనుక సో ఓవరాల్గా మనకు ఫిబ్రవరి నెలలో చాలా చక్కటి అద్భుతమైనటువంటి ముహూర్తాలు ఉన్నాయి. ఎవరైనా విదేశీయుల్లో ఉండేటువంటి వారు కానీ, లేదా ఇక్కడే ఎవరైనా అందుబాటులో బ్రాహ్మణులు లేకున్నా కూడా ఒకసారి మనల్ని సంప్రదించినట్టయితే వారి యొక్క పేరు బలము కావచ్చును, లేదా జాతక బలము అయినా కూడా చూసి మరి గురుబలం ఉందా అనేటువంటి విధంగా చూసుకొని మరి ఇందులో మనకు తారాబలము అనేటువంటిది ఉంటుంది. ఈ తారాబలం చూసుకున్నట్టయితే ఏ ముహూర్తం మనకు బాగుంటుంది, తారాబలం చూసుకొని ముందుకు వెళితే ఏ ముహూర్తం రోజు మనకు బాగుంది అని చూసుకొని ఆ రోజు నాడు దానికి సంబంధించినటువంటి శుభకార్యాలు చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ ముఖ్యంగా మనకు కొన్ని కొన్ని పెట్టుడు ముహూర్తాలు కూడా పెట్టుకోవాల్సి వస్తాయి. మనకు లగ్నాన్ని బట్టి, వారి రాశిని బట్టి, లేదా వారి యొక్క నామ నక్షత్రము జన్మ నక్షత్రాన్ని బేస్ చేసుకొని, ఎందుకంటే ఇవంతా శుభముహూర్తాలు కనుక కొన్ని కొన్ని నక్షత్రాలను తీసుకొని నక్షత్రయుక్తంగా చూసుకొని లగ్నము యుక్తంగా చూసుకొని పెట్టుకుంటే సరిపోతుంది.
విశేషంగా మాఘమాసంలో నదీ స్నానాలు చేస్తూ ఉంటారు, మాఘ స్నానాలు అంటూ ఉంటాం. మరి ఏంటి దీని అంత ప్రత్యేకత?
మాఘమాసం అంటే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరం కనుక విష్ణుమూర్తికి ప్రీతికరమైనటువంటి యొక్క మాఘమాసంలో నదీ స్నానాలు ఆచరించి కొండ మీద ఉన్నటువంటి దేవాలయాలను దర్శించడం వల్ల ఈ యొక్క విష్ణుమూర్తికి సంబంధించినటువంటి ఆలయాలలో దానాలు చేయడం వల్ల, విష్ణుమూర్తికి సంబంధించినటువంటి ఆలయాలలో పుష్పాలను సమర్పించడం వల్ల, వారికి అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. మాఘ పౌర్ణిమ నాడు యజ్ఞాది కృతువులు చేయడము ఎంతో అద్భుతాన్ని మనకు తెచ్చిపెడుతుంది. ఇక్కడ మాఘ గుప్త నవరాత్రులు కూడా ఈ మాసంలో ప్రారంభము అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఈ మాఘమాసంలో సూర్యుని ఆచరించడం వల్ల అద్భుతమైనటువంటి మాఘమాసంలో సూర్య భగవాను ఆరాధించడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ మనకు మాఘమాసంలో మాఘ గుప్త నవరాత్రులు కూడా ఉంటాయి. మాఘమాసంలో వచ్చేటువంటి సంకటహార చతుర్థి ఎంతో విశేషము. మాఘమాసంలో వచ్చేటువంటి పౌర్ణిమ కూడా ఎంతో విశేషము. కనుక దేని దానికి సపరేట్గా కూడా మనం వీడియోలు అనేటువంటి వారికి అందిద్దాం. కనుక ముఖ్యంగా మాఘమాసములో చేయాల్సినటువంటివి దేవతా ఉపాసనలు కావచ్చును, అదేవిధంగా మనకు సూర్యుని యొక్క ఆరాధన, దీంతో పాటుగా హోమాలు చేసుకోవడం వల్ల విష్ణుమూర్తి ప్రీతి చెందుతాడు, సూర్య భగవానుడు ప్రీతి చెందుతాడు. సో మాఘమాసం అనేటువంటిది ఎంతో విశేషం అంతే.